హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నేను ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం చూపిస్తున్నానండి. నా పద్ధతిలో నేను బ్లౌజ్ని ఏ విధంగా అయితే కట్ చేస్తానో అలాగే కొన్ని కొన్ని టిప్స్ కూడా ఇందులో ఉంటాయండి. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? నేనైతే ఫస్ట్ నడుం పొడవు తీసుకుంటున్నానండి. నడుం పొడవు పద్నాలుగున్నర. నడుం పొడవుని ఎప్పుడు కూడా ఇలా షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి మనం వెనకాల డాట్ వేస్తాం కదండి, బ్యాక్ పార్ట్లో డాట్, ఆ డాట్ దగ్గరికి కొలుచుకోవాలన్నమాట. ఇలా చూస్తే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఈ మధ్య వీడియోస్ అయితే చేయట్లేదు కదా, కటింగ్ వీడియోస్ అవిను, అందుకని మళ్ళీ మధ్యలో నుంచి కటింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఫోర్టీన్ అండ్ హాఫ్ నడుం పొడవు మార్కింగ్ చేసుకున్నానండి. ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది వెడల్పు. అలాగే షోల్డరు త్రీ ఇంచెస్, అలాగే arm down six inches. Arm down ఎలా చూసుకోవాలో కూడా మీకు చెప్పాను కదండి ఇంతకుముందు. ఇది కూడా అంతే, జాయింట్ చేస్తాం కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్లౌజ్ని ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే ఆరు ఇంచుల దగ్గర కట్ అయింది. సో ఇది ఆరు ఇంచులు నేను ఆర్మ్ డౌన్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఆర్మ్ డౌన్ ఆరు ఇంచులు పెట్టేసుకున్న తర్వాత మనం చెస్ట్ లూజ్ చూసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ అనేది మనకి బాగా పైనుంచి కొలవకూడదండి. మనకి మెడ డౌన్ కట్ అవుతుంది కదా, అక్కడ నుంచి చూసుకోవాలి. అలా అయితే మనకి కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది అనమాట. అదే మీరు బాగా పైనుంచి చూస్తే ఇలా వెడల్పు ఎక్కువగా వచ్చేస్తుంది, లూజ్ ఎక్కువ తీయాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఇలా చూస్తే ఇరవై మూడు ఇంచులు, సారీ ఇరవై నాలుగు ఇంచులు వచ్చిందండి మొత్తం లూజు. ఇరవై నాలుగులో సగం పన్నెండు ఇంచులు. మొత్తం నేను ఖర్చులతో సహా కొలుస్తున్నానండి. ఇది రెండు ఇంచులు అనేది ఖర్చులు, మిగతా పది ఇంచులు కూడా లూజ్ అన్నమాట. ఇక్కడ వన్ ఇంచు దగ్గర మనం రౌండ్ తీసుకుందాం, ఓకేనా. నెక్స్ట్ మెడ round, back neck round five inches. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పెట్టేస్తున్నాను. పైన మనం రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, కింద మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాం.
దీన్ని రెండింటిని కలిపేయాలి ఈ విధంగా. ఇక్కడ క్రాస్గా వచ్చింది ఏంటి అని కంగారు పడకండి, ఇక్కడ రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట ఇలా చేయడం వల్ల. అంటే పైన తక్కువ కిందన ఎక్కువ తీసాం కదా, దీనివల్ల ఏంటంటే మెడ రౌండ్ అనేది చాలా బాగా వస్తుందండి, బాగా తేలుతుంది అనమాట వెనకాల రౌండ్. సో బ్యాక్ పార్ట్ మనకి కంప్లీట్ అయిపోయింది. కట్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూద్దాం. ఒక చివర బ్యాక్ పార్ట్, మరొక చివర హ్యాండ్స్ తీసుకుంటున్నామండి. ఇక్కడ ముందుగా ఈ ఎడ్జెస్ నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది ఆది బ్లౌజ్లో చూసుకోవాలి. ఎనిమిది ఇంచులు, ఈ ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుందాం. అలాగే కింద వైపును కూడా ఎనిమిది ఇంచులు మార్క్ చేసుకుందాం. ఈ రెండు ఒక లైన్ డ్రా చేసేద్దాం. తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసేద్దామండి. మూడు ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఇంకొక లైన్ పైకి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా చిన్న మార్కింగ్ చేసుకుని ఈ పైన స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి టేప్తో ఈ విధంగా ఇలా మూవ్ చేసుకుని ఈ లైన్ మీద ఎయిట్ వరకు వచ్చేలాగా మనం చూసుకోవాలి. చూసుకుని ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఎయిట్ పెట్టానండి. అందరికీ ఎయిట్ ఉండదు, seven and half, seven, eight, eight and half అలా ఉంటుంది అనమాట. మనం బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి ఈ చంక డౌన్ అనేది. సో హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ని కూడా కట్ చేసేద్దాం. హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ జాగ్రత్తగా చూడండి. కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి కదా, ఆ టిప్స్ మనం ఫాలో అయ్యామంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. మనకి ఎక్కడ వీలవుతుందో అక్కడ ప్లేస్ చేసుకోవాలండి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అతుకులు అవి పడవు. అతుకులు పడకుండానే చూసుకోవాలి మ్యాక్సిమం. బాగా చిన్న ముక్క అనుకోండి, అప్పుడు అతుకులు పడినా వేసుకోవచ్చు. ఇది పెద్దది మీటర్ ముక్క కాబట్టి సరిపోతుంది. సో ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసుకున్నాను. తర్వాత ముందుగా షోల్డర్ అలాగే చంక భాగం కూడా నేను మార్కింగ్ చేసేస్తున్నాను. అంటే సేమ్ ఇంకా బ్యాక్ పార్ట్లో ఎలా అయితే ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ అంచనా కోసం కొంచెం చిన్నగా మార్కింగ్ చేశాను ఫ్రంట్ నెక్ కోసం. అలాగే మనకి ఫ్రంట్ నెక్ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకోవాలి.
ఇది కూడా చంక ఎలా కొలుచుకున్నామో అలాగే కొలుచుకోవాలండి. ఆరు ఇంచులు ఉంది. ఆరు ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా ముందుకి ఒక లైన్ డ్రా చేసేసుకుని ఉంచుతాం. ఇంకా నేను ఏం కొలతలు కొలవలేదు, జస్ట్ అలా ముందుకు ఒక లైన్ డ్రా చేశాను అంతే. అండ్ ఈ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఎలా ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడ డాట్ వేస్తాము. అలాగే ఇక్కడ ఖర్చు ఉంది, ఇక్కడ కూడా మనకి షేప్ బెల్ట్ దగ్గర కూడా ఖర్చు పోతుంది కాబట్టి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం మొత్తానికి. ఓకేనా? ఇక్కడ మనకి త్రీ ఇంచెస్ ఉండాలండి. ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంది. అలాగే మనకి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ చూసుకోవాలి. అలా కూడా చూసుకోవచ్చు. కానీ ఒక్కొక్కరికి ఇక్కడ మనకి ఈ మెడ ఫ్రంట్ పార్ట్ నెక్ ఏదైతే ఉందో అది కొంచెం పైకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ త్రీ త్రీ ఇంచెస్ మార్కింగ్ అనేది చేంజ్ అవుతుంది కదా. అందుకని ఇక్కడ త్రీ ఇంచెసే పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదండి. మనకి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఎంత పొడవు వస్తుందో అంత పొడవు మనం ఆది ప్రకారం పెట్టేసుకోవాలి. అలాగే ఈ చివర మాత్రం టూ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే పెడుతున్నాను నేను, ఎందుకంటే షేప్ బెల్ట్ నేను ఇక్కడ వెడల్పు అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాను కాబట్టి ఈ పార్ట్లో నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడతాను. ఇదైతే మాత్రం మనకి ఆది బ్లౌజ్ ప్రకారంగా చూసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండున్నరకి ఒక చిన్న మార్కింగ్ చేసుకుని పైకి ఒక లైన్ కలిపేశాను. ఒక లైన్ ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మనకి బ్యాక్ పార్ట్ నడుము పొడవు పద్నాలుగున్నర ఇంచులు ఉంది కదా, ఇందులో నుంచి నేను రెండు ఇంచులు తీసేస్తున్నానండి. రెండు ఇంచులు తీసేస్తున్నాను. చూసారు కదా, రెండు ఇంచులు తీసేస్తే పన్నెండున్నర పన్నెండున్నర ఇంచుల దగ్గర ఇలా ఒక లైన్ స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది, ఇక్కడ నుంచి ఇలాగా లైన్ అనేది కలిపేయాలి. ఇలా లైన్ డ్రా చేసేసిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇంకా చూడలేదు కదా, ఈ ఫ్రంట్ నెక్ కోసం మనం ఆల్రెడీ అంచనా ప్రకారం ఒక చిన్న లైన్ డ్రా చేసి ఉంచాం కదా, దీన్ని ఇలా కలిపేద్దాము. ఇక్కడ మనం రెండున్నరే పెట్టుకోవాలి. పైన ఆల్రెడీ మనం రెండున్నరే వదిలాం కదా, ఇక్కడ కూడా రెండున్నరే ఉండేలాగా చూసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలా కలిపేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా తీసేసుకోవాలి. అలాగే చంక భాగంలో లోతు అంతేనండి, ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం బ్యాక్ నెక్ కొలిచేటప్పుడు ఇక్కడ రెండున్నర వదిలేం కదా, ఈ ఫ్రంట్ విడ్త్ అనేది రెండున్నర వదిలేం, కిందన మూడు వదిలేం. అది మెడ రౌండ్ అనేది బాగా నీట్గా వస్తుంది, వెనకాల బ్రాడ్గా కనబడుతుంది అని చెప్పి వదిలాం. అలాగే మనం ఫ్రంట్ నెక్ కూడా వదిలేయకూడదండి. అలా వదిలేస్తే మనకి డీప్ నెక్ అయిపోతుంది. ఫ్రంట్ డీప్ ఎక్కువ ఉంటే బాగోదు కదా, బ్యాక్ అయితే బాగుంటుంది కానీ ఫ్రంట్ అంత నీట్గా ఉండదు. అందుకని ఫ్రంట్ నెక్ మనం కొంచెం తగ్గించుకోవాలి. అలాగే మనకి మెడ రౌండ్ చాలా నీట్గా రావాలి, ఫ్రంట్ నెక్ రౌండ్ అనేది నీట్గా రావాలి. అలాగే భుజాలు జారకుండా నీట్గా ఈ వెడల్పు అనేది బ్యాక్ నెక్ ఎలా అయితే రౌండ్గా నీట్గా వచ్చిందో పర్ఫెక్ట్గా అలాగే రావాలి అనుకుంటే ఇక్కడ మనం రెండున్నర వదిలేం కదండి, ఈ రెండున్నర కరెక్ట్గా ఉంది కదా, ఈ రెండున్నర దగ్గర నుంచి వెనక్కి అంటే ఇలా మూడు ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఈ ఫ్రంట్ నెక్ది పైన షోల్డర్ ఏదైతే ఉందో అక్కడికి ఇలా డ్రా చేసుకుని ఇక్కడ లోతు తీసుకోవాలన్నమాట. మనం చంక భాగంలో ఫ్రంట్ నెక్ ఎలా అయితే లోతు తీసామో అలాగే దీన్ని కూడా లోపల నుంచి లోతు తీసుకోవాలి తప్ప బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్ళే కొద్దీ కూడా మనకి ఇక్కడ ఉక్సులు పెట్టుకునే దగ్గర ఫస్ట్ ఉక్స్ దగ్గర లూజ్ వస్తుంది. అలాగే రౌండ్ అనేది నీట్గా రాదు, భుజాలు కూడా జారిపోతాయి. సో ఇప్పుడు మనం ఈ లోపలికి ఎప్పుడైతే వచ్చామో ఈ చంక భాగంలో చూడండి, మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఎలా వచ్చామో అలాగే మెడ రౌండ్ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టుకుంటే బాగా వస్తుంది అనమాట. సో ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసం మనం షేప్ షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉంది అనేది మనం ఆది బ్లౌజ్లో చూసుకోవాలి. ఈ తాళుపట్టి మొత్తం కొలవకూడదండి. తాళుపట్టి అనేది మనకి ఎక్స్ట్రాగా అటాచ్ చేస్తాం కాబట్టి అది కొలవకూడదు. ఈ స్టార్టింగ్ నుంచి చూసుకోవాలన్నమాట. తొమ్మిదిన్నర ఇంచులు పొడవు ఒకటి సరిపోతుందండి, మిగతాదంతా మనం అంచనా ప్రకారం పెట్టచ్చు. ఇక్కడ పైన ఇటువైపు ఒక మూడు ఇంచులు, అలాగే తొమ్మిదిన్నర పొడవు, ఒకవైపు రెండున్నర ఇంచులు పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు రెండున్నర, మరొక వైపు మూడు ఇంచులు, మొత్తం పొడవు తొమ్మిదిన్నర ఇంచులు ఖర్చుతో సహా కలిపండి. నేను ఈ విధంగా కట్ చేస్తాను అన్నమాట. షేప్ బెల్ట్ ఎప్పుడు ఇలాగే కట్ చేస్తాను నేను, మీకు కూడా అలాగే చెప్తున్నాను అన్నమాట.
ఓకే, షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. అలాగే బ్యాక్ నెక్ రౌండ్ ఏదైతే తీసామో అక్కడ మనకి ఉక్సులు తాళ్ళు పట్టికి వచ్చేస్తాయి. అది కూడా నేను ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇలా ఒకటి పెద్దది అలాగే ఒకటి చిన్నదనమాట.
లైనింగ్ని కట్ చేస్తాం కదండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా డబుల్ ఫోల్డింగ్లో వేసుకోవాలి.
ఇలా డబుల్ ఫోల్డింగ్లో వేసుకోవాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్లో వేసుకుని ముందు బ్యాక్ పార్ట్ పెట్టేస్తున్నాను ఇక్కడ. అలాగే ఇటువైపు హ్యాండ్స్ వచ్చేస్తాయి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది. సో నాకు ఇలా సరిపోద్ది అనమాట. అదే అంచులు ఉన్నాయనుకోండి, ఇక్కడ మనకి ఏమైనా బార్డర్ లాంటివి వస్తే మాత్రం అక్కడ తీయడానికి అవ్వదనమాట. ఇలా తీయడానికి అవ్వదు. ఒక చివర మనం ఇందాక బ్లౌజ్కి ఎలా అయితే తీసుకున్నామో ఒక చివర హ్యాండ్స్, మరొక చివర బ్యాక్ పార్ట్ ఎలా తీసామో అలాగే తీయాలి. కానీ దీనికి మనకి బార్డర్ అది ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇలా వేసేసుకుంటే ఎక్కడ అతుకులు లేకుండా వస్తుంది అనమాట. సో ఇంకా మెయిన్ పార్ట్ని కూడా కట్ చేసేద్దాం. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఒక సైడ్కి మీకు ఇందాక నేను చూపించాను కదా హ్యాండ్స్ ఇక్కడ తీస్తానని, అక్కడ చూసారు కదా హ్యాండ్స్కి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ కూడా నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా ఉంచాను, ఎందుకంటే జాయిన్ చేస్తాం కదండి క్లాత్ని. ఇక్కడ ఈ లైనింగ్కి అయితే మనం ఎలాగ జాయిన్ చేయాలి తప్పదు. ఇక దీనికైతే మెయిన్ పార్ట్ ఎలాగ ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని ఎక్స్ట్రా ఉంచుకుంటున్నాను. అంటే ఇక్కడ మనం జాయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట. అటువైపు ఇటువైపు కూడా ఒక one and half inch extra ఉండేలాగా చూస్తున్నాను. చూసి ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇందాక మనం మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ని ఏ విధంగా అయితే క్రాస్ చేసుకున్నామో అలాగే మెయిన్ పార్ట్ మీద కూడా ఇలాగే క్రాస్గా వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా సేమ్ ఇందాక ఎలా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోవాలండి. దీనికి ఇంక ఎక్స్ట్రా అది ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక షేప్ బెల్ట్ తీసేద్దాం. క్లాత్ని జరగకుండా ఇలా పట్టుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇది సిల్క్ క్లాత్ కదా, జరిగిపోతే మళ్ళీ ఎగుడు దిగుడు వచ్చేస్తాయి కదా, కరెక్ట్గా రావు. అందుకని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి, లేదంటే జరిగిపోతుంది. అసలు టైల్స్ ఒకటేమో బాగా జరిగిపోతుంది.
కొంచెం ఎక్స్ట్రాగానే ఉంచి కట్ చేస్తున్నానండి. ఇది నాకు ఏంటంటే లోడింగ్ చేయడానికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే బెటర్ అనమాట, అందుకని ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా తీసుకోకపోయినా పర్వాలేదు. బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇక మనకి క్రాస్ ముక్కలు అలాగే చంక భాగంలో మనకి జాయింట్స్ చేస్తామని చెప్పాను కదా హ్యాండ్స్కి, అవి తీసుకోవాలంతే. ఇక బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.